హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ మన వీడియోలోని క్విజ్ క్వశ్చన్. ఇవాళ ఏంటంటే, ఏ జీవి కళ్ళు తెరిచి నిద్రపోతుంది? పాము, ఉడత, కోతి, డాల్ఫిన్. ఈ నాలుగింటికి ఏదో జవాబు పెట్టండి. ఓకే, దీని జవాబు నేను కూడా చెప్తున్నాను. మీరు ముందు జవాబు చూడకుండా పెట్టిండి, ఓకేనా? పదండి అయితే వీడియోలోకి వెళ్దాం. Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఏంటంటే చాణక్యుడు చెప్పిన నీతి ఇవాళ కూడాను నేను అట్లాగే ఏంటంటే, తల్లిదండ్రులు కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పులు చేయడం వల్ల ఏంటంటే పిల్లలు తల్లిదండ్రుల్ని అసహించుకుంటారు పెద్ద అయ్యాక. అది ఎందుకు, ఏమిటి అది అనేది నిజమండి. కొన్ని చాలా తెలియక తల్లిదండ్రులు అందరం తప్పులు చేస్తాము. అది ఎందుకు, ఏమిటి, ఏం తప్పులు చేస్తున్నాము, ఇవన్నీ అంతా కూడాను స్కిప్ చేయకుండా మొత్తం వీడియో వినండి. దీంతోపాటు క్విజ్ క్వశ్చన్ ఉంటుంది, దాని జవాబు కూడా ఉంటుంది. Welcome అండి. ఇవాళ నేను చెప్పాను కదా, తల్లిదండ్రులు ఈ తప్పులు చేస్తే వారి పిల్లలు తప్పకుండా అసహించుకుంటారు. ఏమిటా తప్పులు ఏమిటి, మన వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వినండి, మీకు తెలుస్తుంది. ఏంటంటే పేరెంట్స్ చేసే ఆ తప్పుల కారణంగా పిల్లలు పెద్దయ్యాక వాళ్ళని కని పెంచిన తల్లిదండ్రులనే బాగా ద్వేషిస్తూ ఉన్నారు. అవి ఏంటో చాణక్యుడు పేర్కొన్నాడు. ఆ తప్పులు ఏంటో చూద్దాం పదండి. తల్లిదండ్రులు తమ పిల్లల జీవితాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాం మనం. కానీ ఏ తల్లిదండ్రులకైనా వారి పిల్లలు ఎదగాలి, గొప్ప మంచి పొజిషన్లో ఉండాలి, ఆనందాన్ని ఇవ్వాలి అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. అయితే పిల్లలు జీవితంలో సాధించే విజయాల్ని వాళ్ళ విజయాలుగా అందరూ మురిసిపోతూ ఉంటారు. ప్రతి తల్లిదండ్రికి మంచి పిల్లలు మంచి పొజిషన్లో అనుకోండి, మనం ఎంత గొప్పగా గర్వంగా ఫీల్ అవుతాం కదా. ఏమున్నా లేకపోయినా పిల్లలు మంచి పొజిషన్లో ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. వారి జీవితంలో గొప్ప వ్యక్తులే అది కూడా అంతకు మించిన ఆనందం కానీ ఇంకేమీ ఉండదు తల్లిదండ్రులకి. ఆచార్య చాణక్యుడు కూడా తన నీతిశాస్త్రంలో ఇదే రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే కొన్ని సందర్భాల్లో ఏంటంటే పిల్లల పట్ల వారి తల్లిదండ్రుల తీరును చూసి చాణక్యుడు తప్పు పట్టాడనమాట. అవి ఏంటి, ఎందుకు, ఎలా అంటే కొంతమంది పేరెంట్స్ తెలియక చేస్తామండి, ఎవరైనా కూడా తెలిసి చేయరు. తెలియక చేసిన తప్పులు ఏమిటో చూద్దాం. చాణక్యుడి మాట ప్రకారం అంటే తల్లిదండ్రులు సొంత పిల్లల భవిష్యత్తే శత్రువులుగా మారవచ్చు అనమాట. పిల్లలు ఏంటంటే సొంత పిల్లలే శత్రువులుగా మారవచ్చు. అందుకే తల్లిదండ్రులు చేసే రెండు క్లిష్టమైన తప్పుల్ని ఆ పరిస్థితి దారితీస్తాయట. పేరెంట్స్ చేసే తప్పుల కారణంగా పిల్లలు పెద్దయ్యాక వాళ్ళని కనీ పెంచిన తల్లిదండ్రులనే ద్వేషిస్తారు అని చాణక్యుడు పేర్కొన్నాడు. మరి ఆ తప్పులు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే పిల్లలు చదువును నిర్లక్ష్యం చేసే తల్లిదండ్రులు. చాలామంది పేరెంట్స్ అండి, అంటే ఇప్పుడు అందరికీ నాలెడ్జ్ వచ్చింది చేస్తున్నాం కూడా, మొదట్లోని కొత్తలోని చిన్న అంటే మా చిన్నప్పుడు అప్పుడు పేరెంట్స్ కొట్టడం తిట్టడం చేసేవారు తప్పితే పిల్లలు చదువు ఇలా చదువుకుంటే నువ్వు ఇంత బాగుపడతావు, ఇంత భవిష్యత్తు ఉంది అని ఆలోచించి చెప్పేవాళ్ళ పూర్వంలో చాలా తక్కువ అండి. ఏదో గాలికి చదివామా ధూళికి పెరిగామా అన్నట్టు చదివిసుకునే పిల్లలు చాలామంది, అంటే అందరూ కాదు, కొంతమంది చాలామంది అలాగే చెప్తారు. కానీ ఇవాళ రేపు చాలా రైతు పిల్లలేంటి, లేబర్ పిల్లలేంటి, అంటే కూలి పనులు చేసుకునే వాళ్ళేంటి, ఎవ్వరి పిల్లలైనా వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళు చదివితే పిల్లలు బాగా పైకి వస్తారని, పిల్లల్ని బాగా వృద్ధిలోకి రావాలని ఆ పిల్లలకి ఎంతో కష్టపడి చదివిస్తున్నారండి. ఈ పూర్వం ఇదివరకు ఇలా లేదండి. అయితే ఏమిటంటే పిల్లలు తల్లిదండ్రులు ఏమని కొంతమంది పిల్లల్ని చదువు అందు నిర్లక్ష్యం చేస్తే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు విరోధులుగాను వ్యవహరిస్తారు అని చాణక్యుడు చెప్తున్నాడు. పిల్లల్ని కన్నా తర్వాత వారికి విద్యాబుద్ధులు నేర్పించడం, పిల్లల్ని సరైన మార్గంలో నడిపించడం, వారికి సరైన మార్గం నిర్దేశించడం చేయడంలో తల్లిదండ్రుల బాధ్యత. అసలు అదంతా చేయవలసిన తల్లిదండ్రులే. సరైన మార్గం చూపిస్తేనో తల్లిదండ్రుల బాధ్యత, చూపించడం తల్లిల బాధ్యత. అలా చేయగలిగినప్పుడే ఆ పిల్లలు మంచి పౌరులుగా ఎదుగుతారు, వారి భవిష్యత్తు బాగుంటుంది. కానీ చదువుకోని పిల్లలు ఎప్పటికీ ఉన్నత స్థానం పొందలేరండి. ఒకవేళ ఎదిగినా ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కోవాలి. వారికి సమాజంలో మంచి గౌరవం ఉండదు, గుర్తింపు ఉండదు, ఏ పలుకుబడి ఉండదు, ఏమీ ఉండదు. కాబట్టి తమ పరిస్థితి కారణమైన తల్లిదండ్రులు పిల్లలు నిజంగానే శత్రువులుగానే తిట్టుకుంటారు కదా, శత్రువులుగా భావిస్తూ ఉంటారు కూడాను. విద్య అనేది నేటి ప్రపంచంలో విజయానికి మూల స్తంభం అయిపోయిందండి. చాలా ముఖ్యం విద్య. చదువులేని వాడు పశువుతో సమానం అంటారు చూసారు, అలాగా. ఇది వ్యక్తులు మేధోపరంగాను అభివృద్ధి చెందడానికి వీలు కల్పిస్తుంది. అంతేకాదండి, విద్యకి అత్యంత ప్రాముఖ్యం గుర్తించే తల్లిదండ్రులు తమ పిల్లల్ని అభ్యాస ప్రయాణానికి ప్రాధాన్యత ఇవ్వాలని చాణక్యుడు చెప్తున్నారు. ఇంకోటి ఏమిటంటే అతిగా గారాబం చేస్తారు. చాలామంది పిల్లల్ని గారాబం చేస్తారు. వాళ్ళ పిల్లల మార్కులు ఇంకోటికి చెప్పరు. అలా చెప్పి వాళ్ళకి అంటే అలాగే అవమానం చేయమని కాదు, పిల్లల్ని చెప్పుకోవాలి. పిల్లలు తమ పని చెప్పుకోకపోతే ఇతరులు లేదు. పిల్లల్ని బాగా చదువుకోండి, ఇలా చేయండి, ఇలా చేస్తే ఇలా భవిష్యత్తు బాగుంటుంది అన్నీ చెప్పాలి పిల్లలకి. కానీ ఎవరైనా కూడా పిల్లల్ని ముద్దు చేయడం, గారాబం చేయగా పెంచుకోవడం ప్రతి తల్లిదండ్రులు చేసేదే. కానీ అది హద్దుల్లో ఉండాలని చాణక్యుడు చెప్తున్నారు. తమ పిల్లల్ని గారాబంగాను చేసే తల్లిదండ్రులు ఏ తప్పు చేసినా క్షమించేస్తారు. కానీ పిల్లలకు మొదటి ఉపాధ్యాయులుగాను తల్లిదండ్రులే ఉంటారు. అంతేకాదండి, పిల్లల్ని సరి అయిన దారిలోకి తీసుకురావడానికి అంటే మంచి మార్గం వైపు చూపించడానికి కూడా తల్లిదండ్రులదే పాత్ర. ఎప్పుడు కూడా అంతే కదండి, మనం బాగా పిల్లల్ని భవిష్యత్తు బాగుండాలంటే ముందు మనం ఎన్నో త్యాగాలు చేసి పిల్లల్ని చదివిస్తేనే వాళ్ళు చదవగలుగుతారు. చాలామందికి స్వార్థం కొద్దీ పిల్లల్ని సరిగ్గా చదివించరు. చదివించకపోవడం వల్ల వాళ్ళ జీవితం అంతా వీళ్ళు నష్టపోతారు, వీళ్ళకి మనశ్శాంతి ఉండదు, వాళ్ళకి చదువు ఉండదు. వాళ్ళు తల్లిదండ్రుల్ని చాలా శత్రువులుగా చూస్తూ ఉంటారన్నమాట.
కానీ పిల్లలు తప్పు చేసినా వారి తప్పును తెలియచేయకపోతే, దానికి తోడు ఆ తప్పును ప్రశంసిస్తే పెద్దయ్యాక అధర్మ మార్గాన్ని ఎంచుకుంటారు. ఎప్పుడు కూడా పిల్లలు చేసే తప్పుల్ని మనం వెంట వెంటనే నువ్వు చేస్తుంది తప్పు, ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని చెప్పి చెప్పాలి. వరుసగా తప్పులు చేస్తూ సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకుంటారు కూడాను వాళ్ళు. అది తర్వాత వారి జీవితంలో ఎన్నో పరిణామాలకి దారితీస్తుందన్నమాట. ఏంటి, తల్లిదండ్రులు నన్ను సరిగ్గా పెంచలేదు, నన్ను ఇలాగనే ఇలా దొంగగా అయ్యాను, లేకపోతే ఇలా అబద్ధాలు చెప్తున్నాను, లేకపోతే ఇలా ఉద్యోగం లేకుండా ఉన్నాను, ఇలా తిండి లేకుండా ఉన్నాను, ఇల్లు లేకుండా ఉన్నాను, ఏదో రకరకాలుగా అనుకున్నప్పుడు ఏమిటంటారు, వాళ్ళకి ముందు ఫస్ట్ ఏ పిల్లలకైనా తల్లిదండ్రుల మీదకే మనసు వెళ్ళిపోతుంది. మనసు వచ్చి మా అమ్మ నాన్న ఇలా నన్ను చేయలేదు, నన్ను ఇలా పెంచలేదు, వాడు అమ్మ నాన్న వాళ్ళని బాగా పెంచారు, వాళ్ళు ఎంత బాగున్నారో, నేను ఇలా ఉన్నాను అని తల్లిదండ్రులని పిల్లలు తిట్టారు. అంతకన్నా నరకం మరొకటి లేదండి. తల్లిదండ్రుల్ని పిల్లలు ఎప్పుడైతే తిట్టుకుంటారో ఇంకా పేరెంట్స్ బతకడం కూడా వేస్ట్ అండి. అంత నరకం మరొకటి లేదు. ఇదండి. తర్వాత ఏమని శత్రువులుగా అలా చూసి చూసి అక్కడ తల్లిదండ్రులు శత్రువులుగా భావిస్తారు. అతి అమృతం కూడా విషయమే కదా. అమృతం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఆలస్యం అమృతం విషం అన్నట్టుగాను విషయమైన అమృతం కూడాను అన్న సామెతకు చాణక్యుడు తెలిపాడు. కాబట్టి పిల్లల్ని సరిగ్గా పెంచాలని, వారి పెంపకంలో మంచి చెడులు సమతుల్యంతో జాగ్రత్తగా చూసుకోవాలని చాణక్యుడు చెప్పారు. కాబట్టి అండి, పిల్లల్ని పెంచడం ఒక, పిల్లల్ని కనడం ఒక ఎత్తు అయితే, వాళ్ళని పెంచడం, వాళ్ళ యొక్క భవిష్యత్తుని మనం చూపించడం అనేది చాలా మంచి భవిష్యత్తు చూపించడం, మంచి భవిష్యత్తు చూపించడం కూడా చాలా అంటే చాలా ముఖ్యం. పిల్లల్ని మనం ఇప్పుడు ముందు మన చిన్న వయసులో మనం కొంచెం ఒక 10 ఏళ్ళు త్యాగం చేసామంటే 5 ఏళ్ళని పిల్లలు మంచి భవిష్యత్తు వెళ్తే ముసలితనంలో నుండి పేరెంట్స్కి ఏమీ అక్కర్లేదండి. ఎందుకంటే వయసు వచ్చాక ఇంత తినలేరు, ఇంత తిరగలేరు, ఏమీ చేయలేరు. కానీ మనశ్శాంతి కావాలంటే పిల్లలు మంచి సెటిల్ అయ్యారు, ఎంత బాగా ఉన్నారు, నలుగురు మన పిల్లల్ని పొగుడుతుంటే మనకు ఎంతో ఆనందంగా ఉంటుంది. వాళ్ళు భవిష్యత్తులో బాగా పైకెళ్ళి చక్కగా చదువుకొని మంచి మంచి పోస్టులో సెటిల్ అయితే, అమ్మ నీకు ఇది కొని పెడతాను, నాన్న నీకు ఇది కొని పెడతాను అంటే కొన్నా కొనకపోయినా నోటి వరుసకి మాట వరుసకి అన్నారనుకోండి, అది ఆనందం వేరండి. ముసలితనంలోని దానికి ఉన్నంత ఆనందం మరొకటి లేదండి. ఇదండి వాళ్ళు చాణక్యుడు చెప్పింది. పిల్లల్ని సరైన మార్గంలో పెంచకపోతే వాళ్ళు మనల్ని ఎలా తిట్టుకుంటారో, ఎందుకు తిట్టుకుంటారో చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే క్విజ్ క్వశ్చన్ ఆన్సర్ కూడా చూద్దాం.
Hello friends, quiz question answer ఏం తెలిసిన? డాల్ఫిన్. కళ్ళు తెరిచి నిద్రపోతుందట డాల్ఫిన్. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.